ప్రపంచంలోని ప్రముఖ బీచ్లలో దుబాయ్ లోని బీచ్ ఒకటి ఇక్కడికి వివిధ దేశాల నుండి పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఈ బీచ్ ని సందర్శించి అక్కడి అందాలను చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటారు అదేవిధంగా ప్రఖ్యాతి గాంచిన జుమెరా హోటల్ను కూడా సందర్శించడానికి పర్యాటకులు ఎంతగానో ఇష్టపడుతుంటారు శనివారం జుమేరా బీచ్ లో స్టార్ నైన్ న్యూస్ ఛానల్ దుబాయ్ కోఆర్డినేటర్ ఎస్పి రెడ్డి పర్యటకులను కలిసి వారి అనుభూతిని అనుభవాలను తెలుసుకున్నారు జుమేరా బీచ్ ఎంతో అందంగా అద్భుతంగా ఉందని జీవితంలో ఒక్కసారైనా ఈ బీచ్ను సందర్శించాలని కోరిక ప్రతి ఒక్కరికి కలుగుతుందన్నారు ఇక్కడి అందాలను వర్ణించలేమని తమ సంతోషాన్ని పర్యాటకులు స్టార్ నైన్తో పంచుకున్నారు హాయ్ ఫ్రెండ్స్ నేను బి ఎస్వి రెడ్డి దుబాయ్ నుండి ఇక్కడ జుమెరా బీచ్లో ఉన్నాము ఇక్కడ ఎంతో అందమైన ప్లేసు ఎంతోమంది ఇక్కడికి వచ్చి ప్రయాణికులు దుబాయ్ పర్యటనకు వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి చాలామంది చూస్తుంటారు సో ఇది వచ్చి ఓపెన్ బీచ్ ఇక్కడ బైక్ రైడింగ్ అవన్నీ జరుగుతుంటాయి ఆ తర్వాత నేను ఇక్కడ నుంచి వచ్చి జుమెరా బీచ్ హోటల్ అక్కడ నుంచి చూస్తే పూర్జులారా ఇది ప్రపంచంలోనే ఒక అద్భుతమైన ప్లేసు దీంట్లో ఇరవై ఫ్లోర్లు డౌన్లో వాటర్లు ఉంటుంది చుట్టూ వాటర్ ఉంటుంది సో ఇది చాలా అద్భుతమైన ప్లేస్ ఇక్కడ ఒక ఒక నైట్ స్టే చేయాలంటే ఇండియా ఒక లక్ష లక్ష రూపాయలు అవుతుంది ప్లస్ ఇది వచ్చి జుమెరా జుమెరా బీచ్ హోటల్ ఇక్కడ కూడా చాలామంది చాలా ఎక్స్పెన్సివ్ హోటల్ సో ఇది చాలా చూడదగ్గ ప్లేస్ ఈ ఏరియా చాలామంది సినిమా షూటింగ్స్ కానీ అది కానీ ఇక్కడ చాలామంది వస్తుంటారు ఇక్కడ చాలా మంచి ప్లేస్ ఇది చూడదగ్గ దానికి దుబాయ్లోనే ఒక ఇంపార్టెంట్ ప్లేస్ అనుకోండి హాయ్ ఫ్రెండ్స్ హియర్ ఇక్కడ మన దుబాయ్లో కొంతమంది పర్యాటకులు ఇక్కడ జుబేరా బీచ్లో ఉన్నారు వాళ్ళను వాళ్ళ అనుభవాలు అడిగి తెలుసుకుందాం ఇక్కడ నుంచి హాయ్ వచ్చింది Yeah. Tell me about you and about Sumera beach. How you feel here? Uh, this is my first time here in Dubai. I am from Armenia. So okay. this is my tour. first uh, first place in Dubai yeah. that I visit. Okay. How you feel here it's about good. the uh, nice. beach and how is the people and uh, how many nationality people? Yeah. What's your name? I'm Brenda. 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 Okay. nine years. Nine years you are in Dubai? Yeah. yeah. Tell me about your experience, about Dubai. I in... Uh, in Dubai, is the best. Okay. Race is the best. Okay. Everything is the best, especially the uh, food. Yeah. Uh, as you said, common commodity, something like that. Yeah. And uh, everything is good. Okay. okay. Thank and you. And we wish that Dubai had yeah. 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 Thank you, thank you so much. Racing with the uh, what I mean. Privacy or oh. oh. thank you. So everything yeah. okay. so, people in Dubai. Okay. And you are from Philip? Philippines. Yeah. Okay. yeah. <laughs> how, how you feel with Indians in Dubai? Yeah. So many people Indians. How you how you Yeah. లోకల్స్ వే లోకల్స్ వెరీ గు కొంతమంది పర్యాటకులతో పర్యాటకులతోటి మనం మాట్లాడి తెలుసుకున్న వాళ్ళ అనుభవాలు ఇక్కడ దుబాయ్లో దుబాయ్లో బీచ్ तो दे दे तो thank you. थे के बारे में बोल सकते हैं जैसे रहता निशान भी हो जाता है इनके करते पर ये स्टाफ में वाले मेरे चैनल में कुछ का डिवीजन हो जाते हैं और सुनने के लिए अभी तो ये फाइंडर भी है इसके लिए थैंक यू थैंक यू आप नेपाल थैंक यू सो मच स्टार स्टार 9 न्यूज़